Back to news. విశాఖలో Mudasarlova park panchayat deputy C M Pawan Kalyan దగ్గరకు చేరుకుంది. పర్యావరణ ఆంక్షలను ఉల్లంఘించి జీవీఎంసీ ప్రధాన కార్యాలయం నిర్మాణం కోసం గత ప్రభుత్వం సన్నాహాలు చేయడంపై తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. వెంటనే ఈ ప్రతిపాదనను రద్దు చేయాలంటూ పవన్కు ఫిర్యాదులు వెళ్లాయి.
చుట్టూ కొండలు, ఎటు చూసినా జీవ వైవిధ్యం, ఆహ్లాదపరిచే రోజ్ గార్డెన్. ఇది ముడసర్లోవ పార్క్ ప్రత్యేకత. నగరమంతటా కాలుష్యంతో సతమతమవుతుంటే ఇక్కడ మాత్రం ఆహ్లాదకర వాతావరణం కనిపిస్తుంది. అందుకే దీనిని విశాఖ ఓజోన్ వ్యాలీగా పిలుస్తుంటారు. ఈ పార్క్ అందాలు నగరవాసులనే కాదు, సినీ దర్శకులను కట్టిపడేస్తుంది. ఒక దశలో విశాఖలో షూటింగ్ అంటే ముడసర్లోవ సిల్వర్ స్క్రీన్ మీద కనిపించాల్సిందే. ఇక్కడికి అత్యంత సమీపంలోనే కంబాలకొండ అభయారణ్యం, సింహాచలం అటవీ ప్రాంతం ఉండడంతో నూట ఐదు రకాల పక్షి జాతులకు ఈ పార్క్ ఏరియా ఆవాసంగా మారింది. జీవ వైవిధ్యం, నీటి వనరులు సమూహంగా ఉన్న రిజర్వాయర్ చుట్టూ వివాదం ముసురుకుంది. దాని కారణం అభివృద్ధి ప్రణాళికల పేరుతో గత ప్రభుత్వం అనేక నిర్మాణాలను ఇక్కడ ప్రతిపాదించడమే. వీటిలో ఎక్కువ అభ్యంతరాలను ఎదుర్కొన్నది గ్రేటర్ విశాఖ మున్సిపాలిటీ ప్రధాన కార్యాలయ భవనం. ఈ భవన నిర్మాణం పేరుతో వైసీపీ హయాంలో జరిగిన ప్రయత్నాలు, వాటి వల్ల ఎదురయ్యే పర్యావరణ నష్టం దృష్టిలో పెట్టుకుని రద్దు చేయాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు లేఖ రాశారు మాజీ ఐఏఎస్ అధికారి E A S Sharma. Greater Visakha municipal corporation ఆధీనంలో ఉన్న ముడసర్లోవ పార్కును పంతొమ్మిది వందల ఒకటిలో నిర్మించారు. రిజర్వాయర్ విస్తీర్ణం డెబ్బై ఎకరాలు కాగా ఇరవై ఎకరాలలో పార్క్ విస్తరించి ఉంది. సమీపంలోని కొండల మీది నుంచి ఏడు వాగుల ద్వారా వచ్చే వర్షం నీటిని సేకరించి ఇక్కడ స్టోర్ చేస్తారు. విశాఖ నగర తాగునీటి అవసరాలను తీర్చడంలో ముడసర్లోవ జలాశయం కీలకమైంది. ఇన్ని ప్రత్యేకతలు కలిగిన రిజర్వాయర్ దగ్గర పర్యావరణాన్ని దెబ్బతీసేందుకు ప్రయత్నం చేస్తున్నారు అనే ఫిర్యాదులపై స్పందించారు మేయర్ హరివెంకట కుమారి. గత ప్రభుత్వ హయాంలో జీవీఎంసీ కేంద్ర కార్యాలయం కట్టడానికి సన్నాహాలు చేసినప్పటికీ ఇప్పటి వరకు ఎలాంటి పనులు ప్రారంభించలేదని స్పష్టం చేశారు.
స్కిల్ డెవలప్మెంట్ దగ్గర కానీ, ఇక్కడ చిల్డ్రన్స్ పార్క్లో కానీ ఎక్కడ కూడా ఇప్పటివరకు మేము ఈ గ్రీనరీని మాత్రము డిస్టర్బ్ చేయకుండా ఇప్పటివరకు మేము అయితే చేయడం జరిగింది. రానున్న రోజుల్లో ఒకవేళ జీవీఎంసీ ప్రతిపాదన అయితే ఉంది అక్కడ కట్టడానికి కడదామని, దానికి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుంటే దాన్ని బట్టి మేము ఆలోచన కూడా చేస్తామని తెలియజేస్తుంది.
వాస్తవానికి నగరం నడిబొడ్డున రెండు దశాబ్దాల క్రితం మోడ్రన్ డిజైన్స్ తో అత్యాధునిక వసతులతో జీవీఎంసీ ప్రధాన కార్యాలయ నిర్మాణం జరిగింది. భీమిలి, అనకాపల్లి విలీనం తర్వాత డెబ్బై రెండు నుంచి తొంభై ఎనిమిది డివిజన్లకు విస్తరించగా అందుకు తగ్గట్టుగానే కౌన్సిల్ హాల్ను తీర్చిదిద్దారు. ఇక స్థానిక వ్యవహారాలు చూడ్డానికి జోనల్ కార్యాలయాలు ఉన్నాయి. కానీ శివారు ప్రాంతాలు, విలీన మున్సిపాలిటీ ప్రజల సౌకర్యం కోసం జీవీఎంసీ కేంద్ర కార్యాలయం మూడసర్లోవకు తరలించే విధంగా కార్యాలయం నిర్మించేందుకు డిజైన్లు సిద్ధం చేసింది గత ప్రభుత్వం. ఇందుకోసం పార్కు భూములతో పాటు విలువైన వృక్ష సంపదను తరలించాల్సి వస్తుండటంతో అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. ఈ ప్రతిపాదనను వెంటనే రద్దు చేయాలి అనే డిమాండ్ గట్టిగా వినిపిస్తోంది.